నమస్తే అండి. మన ప్రజెంట్ వచ్చేసి గుడికెళ్ళ విలేజ్లో ఉన్నాము. ఈ క్రాప్కి వచ్చేసి మనము వైకే లాబ్డేస్లో ఒక కొత్త ప్రోడక్ట్ ఇంట్రొడ్యూస్ చేసామన్నమాట. ఆ ప్రోడక్ట్ స్పెషాలిటీ ఏమంటే ఎర్లీ స్టేజ్లో వచ్చే వైరస్ కానీ, థర్టీ డేస్లో వచ్చే వైరస్ కానివ్వండి, ఎస్పెషల్లీ ఎర్రనల్లి, మైట్స్, ట్రిప్స్, తర్వాత వచ్చేసి పురుగు, ఎటువంటి పురుగును కూడా కంట్రోల్ అవుతుంది ఇది. దాంతోపాటు గ్రోత్ కూడా చాలా బాగా వస్తుంది అనమాట. మనం ఈ క్రాప్ వచ్చేసి ఒక ఫోర్ డేస్ బ్యాక్, ఈ రోజు fourth day, three days back మనం వచ్చేసి ఫ్రైడే రోజు మనం ఈ చేనుకి వచ్చేసి వైకే స్టార్ అని మనం వైకే ల్యాబ్డేస్ వారి వైకే స్టార్ అని కొత్తగా ఇంట్రొడ్యూస్ చేసాము. ఈ ప్రోడక్ట్స్ స్ప్రే చేయడం జరిగింది. ఈ స్ప్రే చేయడం తర్వాత విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లోనే పురుగు కంట్రోల్ అయింది. దాంతోపాటు ముడత కంట్రోల్ అయింది, ఎర్రనల్లి కంట్రోల్ అయింది, దోమ పోయింది, గ్రోత్ కూడా చాలా బాగా వస్తుంది అనమాట విత్ ఇన్ ఫోర్ డేస్లో. ఈ రోజు ఫోర్త్ డే కరెక్ట్, ఈ రోజుకి fourth day, three days complete, fourth day అనమాట. ఇది చాలా బాగుంది, హైలైట్ ఉందన్నమాట. మనం ఈ స్ప్రే ఈ ఈ చేనుకి వచ్చేసి డెమో చేయడం జరిగింది. ఈ ఫార్మర్ యొక్క డీటెయిల్స్ తీసుకున్నాము, అది ఎలా వర్క్ చేస్తుంది అనేది ఒకసారి స్టాప్ చేయండి. అన్న మీ పేరేనా?
మా పేరు బసవరాజన, గుడికెల గ్రామం.
ఓకేనా. ఏ ఊరు? గుడికల్. ఓకేనా. ఇది స్ప్రే చేయకముందు మీకు ఎలా ఉంది, స్ప్రే చేసిన తర్వాత డిఫరెన్సెస్ ఏమి ఉన్నాయో ఒకసారి చెప్పండి అన్న.
స్ప్రే చేసినాక బాగా రిజల్ట్ ఉందా.
ఓకే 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 ఓకే.
పురుగు, నల్లి, ముడత ప్లస్ అలాగే గ్రోతింగ్ కూడా బాగుంది బాగుంది.
గ్రోతింగ్ కూడా బాగా వచ్చింది మీకు. ఎందుకంటే ఈ ఈ స్ప్రే చేయకముందు మీకు ప్రాబ్లం ఏముంది, ఎక్కువ ప్రాబ్లం ఏముంది?
పురుగు ఎక్కువ ఉంది, పురుగు ఎక్కువ ఉంది, గ్రోతింగ్ కూడా స్టాప్ అయింది.
పురుగు ఎక్కువ ఉంది. ఓకే, లేవు.
సైడ్ బ్రాంచెస్ కూడా లేవు. బాగుంది ఇప్పుడు, బాగుంది.
ఇప్పుడైతే బాగుంది. ఈ రోజుకి ఏమన్నా ఇక ఈ రోజు స్ప్రే చేసి త్రీ డేస్ అనేది fourth day.
ఈరోజు ఫోర్ డేస్ అవుతుంది, Four days.
Okay, మీకు ఎలా ఉంది ఇప్పుడు? పురుగు పోయింది.
పురుగు పోయింది, గ్రోతింగ్ బాగా వచ్చింది.
ఓకే, ఏం లేదు.
నల్లి కానీ ముడత కానీ ఏం లేదు, దోమ కూడా లేదు.
ఓకే,
ట్వంటీ ఫోర్ డేస్లో ఇరవై నాలుగు గంటల్లోనే పురుగు పోయింది, కంప్లీట్ పోయింది, ఏం లేదు.
పురుగు కంప్లీట్గా పోయింది, ఏం లేదు ఇప్పుడు.
లైట్ ఏదో ఒకటి కానీ మళ్ళీ అంతా
అవునండి, పురుగు అయితే మీకు ట్వంటీ పర్సెంట్లో క్లీన్ పోయింది, ఏం లేదు.
క్లీన్ పోయింది,
దాంతోపాటు మీకు గ్రోత్ కూడా బాగా వచ్చింది.
బాగుంది.
మీకు బాగా అబ్జర్వ్ చేసి చూడండి ఈ క్రాప్ని ఎంత డ్యామేజ్ చేసిందో పురుగు అనేది. ఈ పురుగు పోయి మనకు గ్రోత్ స్టార్ట్ అయ్యిందండి ఆల్రెడీ. పురుగు అయితే చాలా డ్యామేజ్ చేసింది అనమాట.
ఇది ముడత చెట్టునా, గ్రోతింగ్ బాగా వచ్చింది.
ఇప్పుడు వచ్చేసి గ్రోతింగ్ కూడా స్టార్ట్ అయింది మనకు. ఈ ముడత కూడా పోయి లాగ్ కూడా స్టార్ట్ అయింది.
లాగింది,
ఎంత డ్యామేజ్ చేసింది చూడండి. ఇవన్నీ వచ్చేసి పురుగు డ్యామేజ్ చేసింది with in three days back వచ్చేసి. ఇప్పుడు వచ్చేసి మనకు కొత్త బ్రాంచెస్ స్టార్ట్ అయినాయి అనమాట. మీకైతే బాగుంది కదా ఇది రిజల్ట్ బాగుంది.
బాగుందా,
ఈరోజు నాలుగు రోజు స్ప్రే చేసి చేసేది ఈరోజు నాలుగో రోజు బాగుంది.
బాగుంది,
మీకు పురుగు పోయింది, తర్వాత గ్రోత్ వచ్చింది, బ్రాంచెస్ బాగున్నాయి, ఎర్రనల్లి కంట్రోల్ అయింది, దోమ కంట్రోల్ అయింది.
గ్రోత్ బాగుంది, బాగుంది, బాగుంది,
బాగుంది కదండి రిజల్ట్ అయితే. ప్రతి ఒక్క రైతు యూజ్ చేసుకోవచ్చు కదా.
చేసుకోవచ్చు.
మనకి ఎస్పెషల్ ఇది వచ్చేసి why farmer basic మీదే తయారు చేసామంటే ఇది మనకు ఫస్ట్ థర్టీ డేస్లోన ఒక వైరస్ కానీ ఎర్రనల్లి ఎఫెక్ట్ అయ్యే కాదు, ముడతలు, గ్రోత్ లేకపోవడం, బ్రాంచెస్ రాకపోవడం జరిగింది. ఫార్మర్ మనం ఒకసారి వాయంత్ర కొట్టుకుంటే ఎర్లీ స్టేజ్లో మనం వాయంత్ర రిఫర్ చేసేవాళ్ళం ఇంతకుముందు. ఈ వాయంత్ర రిఫర్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఫార్మర్కి కాస్ట్ పెరుగుతుంది, అంటే తక్కువ ట్యాంకులకి ఎక్కువ కాస్ట్ అవుతుంది. దాన్ని ఫార్మర్ మనకు కంప్లీట్ చేయడం జరిగిందనమాట. దాని బేసిక్ మీద మనం ఇది వైకే స్టార్ అనేది
అన్నా అన్న మీరు పక్క చేనే కదా?
అవునా?
ఇంట్రొడ్యూస్ చేసాం ఈ సంవత్సరం అనమాట.
మీకు ఎట్లా ఉంది ఇది?
మంచి రిజల్ట్ ఉంది, బాగుంది, తక్కువ రేట్లో
ఇంతకుముందు ఒక నాలుగు రోజుల కింద చూసింటారు ఇదే చేను.
ఐదు రోజుల కింద అప్పుడు గట్టికి వచ్చింది.
మంచి రిజల్ట్ కూడా ఉంది.
ఓకే,
ఇప్పటికి అప్పటికి చాలా తేడా.
బాగుందన్న మీకైతే బాగుందన్న, బాగుంది.
చాలా తేడా ఉంది.
ఒక్కసారి బాగా చూడండి.
ఓకే,
ఏమంటే మన ఇప్పుడు ఈ నన్నలు బాగా వచ్చావు కదా, ఈ నన్న రావాలి మనకి.
అవునవును, ఈ గ్రోత్ రావాలి.
ఎంచేపునే ఈ బ్రూత్ బాగా నీట్గా రావాల.
ఓకే, thank you అన్న.
మీరు మొన్న నాలుగు రోజుల కింద చూశారు కదా, ఇది ఎట్లుంది?
తేడా దున్నేద్దామని చెప్తుంది, దున్ని పారేద్దామా, ఈ మందులు కొట్టుకోలేమని చెప్తుంది.
అవునవునులేండి, అంటే పురుగు చాలా ఎక్కువ ఉంది.
పురుగు పైన కనపడుతుంది మనకి, ఈ పురుగు అంతా కనపడుతుంది.
అవునవునులేండి. ఓకే, మీకు ఇప్పుడు ఎట్లుంది? ఈరోజు ఎట్లుంది మీకు?
ఈ బాగుంది అన్న. ఇంత ఇంత బ్రూత్ ఇటు వస్తే బ్రహ్మాండంగా చేసుకోవచ్చు రైతులు.
లాక్ ఎట్లా వచ్చింది కదా? మీకైతే రిజల్ట్ బాగుంది. ఇది ఆ రోజు చూసిన దానికి దీనికి ఈరోజు డిఫరెన్స్ చాలా బాగుంది.
బాగుంది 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 నాన్న, బాగా వచ్చింది.
ఓకే అన్న, ఓకేనా, thank you అన్న. పురుగు అయితే ఏం లేదు కదా ఇప్పుడు అయితే, లాక్ వచ్చింది.
పురుగు అయితే ఏం లేదు, లాక్ వచ్చింది, బాగా వచ్చింది, నీట్గా వచ్చింది.
ఓకేనా.